హర హర.
శంభో శంకర.
సార్ సార్ అద్భుతం.
హలో.
మీరు మామూలు బీభత్సం కాదు, మహా బీభత్సాన్ని సృష్టించారు బోయపాటి గారు.
బోయపాటి గారు,
గురుగారు మీ ఆశీర్వాదం
అద్భుతం అద్భుతం. మేము రాత్రి ఇంకా చిత్తూరులో చిత్తు చిత్తుగా
చిత్తూరు ఎమ్మెల్యే గారు అందరూ
మా
అసలు మేము బయటకు వచ్చాక ఏం చెప్పామంటే త్రిబుల్ ఆర్ విన్నారు, ఇప్పుడు triple B, B for Balayya, B for Boyapati, B for
గురుగారు.
Blockbuster.
బీభత్సం, బి ఫర్ బ్లాక్ బస్టర్. ఇంకా ఇంకా బీలు పెరుగుతాయి అనుకోండి, కొందరు బీపీ పెరిగినా పెరగచ్చు కావచ్చు. అద్భుతం మీ డైరెక్షను, బాలయ్య డైలాగ్ డెలివరీ, ధర్మం పట్ల నిష్టని, మన దేశము, ఆధ్యాత్మిక శక్తి.
Thank you గురుగారు.
అసలు మా చిత్తూరు ఎమ్మెల్యే గారు గురజాల జగన్మోహన్ గారితో వారి టీముతో ఇంకా మీకు ఒక్క మాటలో చెప్పాలంటే రచ్చ రచ్చ రచ్చోబియా, థియేటర్ అంతా అద్భుతం సార్. ఒక్కసారి మా ఎమ్మెల్యే గారు కూడా, జగన్మోహన్ గారు.
అలాగే
అన్నా గుడ్ మార్నింగ్ అన్న.
గురుగారు నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
బాగున్నా బాగున్నా, అద్భుతం అన్న.
బాగున్నారండి?
నిజంగా కూడా ప్రపంచమంతా చూడాలి అని చెప్పున్నాను. ఈ సనాతన ధర్మంలో ఎలా చేయాలి, ఏం చేయాలి, అది ఒక బాలయ్యకి మీకే సాటి ఆ సినిమా. మీరు you are the legends of Indian history, Akhanda one and టూతో
అదే sir, అదే ఎప్పటి నుంచో నేను ఎక్సర్సైజ్ చేశాను సార్.
ఏ స్వామి కనపడరా?
ఎందుకంటే మన పెద్దలంతా ఇప్పుడు రాధామోహన్ గారు మనోహర్ గారి దగ్గర నుంచి ఎంతో మంది పెద్దలు దాని గురించి ఫైట్ చేస్తూ ఉన్నారండి.
అన్నా. అవును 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 అవును
ఇదేంటంటే గురుగారు, దీని ఇది వచ్చేసరికి ఎమ్మెల్యే సార్, ఇది చాలా ఎక్కువ మందికి చేరుద్ది తప్ప మనం ఐదు కోట్ల మందికి వెళ్తుంది.
అవును అవును అవును
ఇప్పుడు మనం పది మంది, వంద, వెయ్యి మంది, రెండు వేల మందికి చెప్పే మీటింగ్స్ కన్నా కూడా ఇది ఏంటంటే చాలా స్పీడ్గా వెళ్తుంది,
ఎస్
అవును.
కమర్షియల్ గా కాబట్టి బాగా ఎక్కుద్ది.
కరెక్ట్.
యాక్చువల్గా నిన్న నాలుగు రోజులుగా మా చిత్తూరులో ఎవ్రీడే ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యి నేరుగా మేము అక్కడ నుండి సినిమాకు పోతే అప్పటిదాకా మా మనోహర్ దాస్ గారు ఏం చెప్పారో అది మేము లైవ్ లో చూసాము. మామూలుగా కాదు, ముప్పై ముప్పై ఐదు మంది బ్రాహ్మణులు తీసుకొని వేద పండితులతో మంత్రాలు చదువుతూ సినిమా ప్రారంభించాము అలా.
బ్రాహ్మణులు బ్రాహ్మణ
Thank you అండి, thank you అండి, thank you అండి, thank you అండి.
Yes yes all the best and have a great day అన్న. Bye bye bye, thank you.
మీ మీ blessings అండి. ఒక్కసారి గురువు గారికి ఇవ్వండి.
ఇస్తాను ఇస్తాను.
సీన్ గారు, హరే కృష్ణ సార్.
హలో గురుగారు, thank you గురుగారు, మీ ఆశీర్వాదం కావాలి.
సార్
ఇది నేను చాలా బలంగా తీసుకువెళ్ళాలని నేను చేశాను గురుగారు ఇది.
మీ మీ ఇంటెన్షను, మీకు ఈ సబ్జెక్టుల పట్ల ఉన్న attention, so every Hindu celebrating as a function.
కనిపించింది.
Thank you sir, thank
అద్భుతం. అది ఒక్క మాట నేను మిమ్మల్ని అసలు అఖండ వన్కే వచ్చి కలుద్దాం అనుకున్నా అవ్వలేదు, కానీ ఒక మాట చెప్పాలనుకున్నా. ఏమిటంటే మీరు మా డైలాగ్ వాడారని ఎవరో పిల్లలు నాకు అది వీడియో పెట్టారు. ఏమిటంటే నేను ఎప్పుడు ఐదేళ్ల క్రితం, అంటే సోషల్ మీడియాలో ఎన్నో వస్తుంటాయి కదా, బోత్ are not same, అది టాప్ మోస్ట్ కదా. అంటే మీరు మీ నాన్నగారు ఉన్నారా, ఆ రెండో డైలాగు, ఇది నేను ఒక ఎగ్జాంపుల్కి వాడాను అనమాట.
అవునండి.
మీరు వాడేసరికి అబ్బా సోషల్ మీడియా వలన ఎంత ఉపకారం. బోయపాటి గారిని కలిసినప్పుడు చెప్దాం అనుకున్నా, ఇప్పుడు చెప్పాను. చాలా సంతోషం sir.
akhanda two Success కి మీరు పోండి గురువు గారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా సక్సెస్ మీట్లో కలుద్దాం. అలాగే మీరు లాస్ట్లో శంబల చూపించారు
గురుగారు
అద్భుతం.
కాబట్టి నెక్స్ట్ ఇంకా అఖండ శరభ శరభే.
అవును
మీ మీరు చెప్పారుగా, మీరు ఓ మాట చెప్పారు బాలయ్యతో, బాబు గారు మీరు మేము ఈ యాత్ర కొనసాగుతూనే ఉంటుంది.
గురుగారు
ధర్మం పట్ల నేను ఇంకొక ఆనందకర విషయం మీరు బాలయ్యతో చెప్పండి. అంటే ఏంటంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క ఏదో ఆ సాంప్రదాయం అని చెప్పి మన ఈ అఖండ సినిమాకి ఎవరైనా జీవహింస చేస్తారేమో చేయొద్దని బాలయ్య ఫంక్షన్లో చెప్పారు కదా, అది రియల్లీ రియల్.
గురుగారు అవునండి,
ఆ కింద కామెంట్లో చూసా ఒక ఆయన, బాలయ్య నేను మీ సినిమాలు ఇష్టపడను కానీ దీనికి నేను నీకు సాష్టాంగం చేస్తున్నా అన్నాడు.
అవును
అంటే ఆ బోలా మనుషులు, బోలా తత్వము అలాంటి వారి హృదయాల్ని ఎటువంటి వారి హృదయాలనైనా కదిలిస్తుంది. రియల్లీ మీరు తీసుకున్న టాపిక్, సబ్జెక్టు వండర్ఫుల్ సార్. ఇంకా ఈ ప్రపంచం, ఈ సమాజం, ఈ భారతదేశం మీ నుంచి మీరు ఒక మాట అన్నారు ఇప్పుడు, వెయ్యి మంది రెండు వేల మందిని కలిసి మాట్లాడడం వేరు, సినిమా మాధ్యమం ద్వారా కోట్ల మందికి ఉద్ధరింపబడుతుంది.
గురుగారు
Yes
మీ thought correct, me thought right, you have to continue this fight.
Sanatan ధర్మం.
yes
తప్పకుండా తప్పకుండా మీ ఆశీర్వాదం ఆశీర్వాదం.
thank you.
చాలా సంతోషం సార్. నేను ఒక లాస్ట్ పాయింట్ ఏంటంటే, my Chittoor journey start with Garikipati, end with Boyapati.
Yes
So me బో బోత్ ఆఫ్ you మీకు మీరే సాటి.
Thank you thank you thank you thank you.
yes sir, sir చాలా సంతోషం. కలుద్దాం సార్, కలుద్దాం.
నమస్కారం.
Sir, thank you sir, thank you sir. మాకు వస్తుంది
మీకు మీకు నాలుగు పైన ఉన్నట్టుంది ఇట్లా అంటే ఇట్లా అదే ఇట్లా.
సో మొత్తానికి నైట్ సినిమా చూసి యావత్ ప్రపంచంగా ఒక సందేశాన్ని ఇచ్చినటువంటి గురువుగా.
ఏ
లేలే సూర్య, దాంట్లో నిజంగా కూడా ఒకటి, ఎన్నో దేశాల నుండి మన భారతదేశంపై దండయాత్ర చేసిన మన హిందూ కల్చర్ పాడుకల, హిందూ ధర్మం ఎక్కడ పోలే.
చెప్పాలా?
కాకపోతే కన్వర్షన్ పెరుగుండొచ్చు మేబీ. ఆయన ఏం చెప్పాడు, వేల సంవత్సరాల నుండి తుక్షియులు భారత బ్రిటిషులు భారతదేశంపై దండయాత్ర చేసిన చెక్కు చెదరని ఆలయాలు, ఆలయ సంపద అని ఒక డైలాగ్ చెప్పాడు చూసావా?
మూలం మూలం వాడేమన్నాడు, వెళ్ళాం మూలం కొట్టాలన్నాడు. మీరెన్ని చేసినా ఆ మూలాన్ని తాకలేరురా అని మూలం కొట్టాడు వాళ్ళని.
స్వామి బాలకృష్ణ అంత సక్సెస్ మీట్ పెట్టి మేము ఇన్వైట్ చేస్తాను చెప్పినారు.
సంతోషం సార్, చెప్పాలి ఎందుకంటే
చెప్పాలి.
నేను బాలయ్యకి పెట్టుండగా వాట్సాప్.
అద్భుతం అద్భుతం. ఏ ఇదో పోలే, ఇప్పుడు వన్ వీక్ లేట్ అయ్యింది కానీ అది దాని ప్రభావం మాత్రం అద్భుతంగా ఉంటుంది, ఉండబోతుంది. ఆ లేట్ కూడా గ్రేట్గా అవడానికే.
స్వామి నాకు కాదు స్వామి, అన్నిటికంటే కూడా హిమాలయాల్లో శివుడు ఉంటాడు, చైనా వాళ్ళు భారతదేశం పైన టార్గెట్.
మరి వాళ్ళు చచ్చిపోయి ఉంటారు నా ప్రెస్ అంతా ఉంది, నా నా ఫోన్లు నా వల్ల.
మీరు చెప్పినట్టు పాకి ఇది మన ఈ
అందుకని ఆడ కలెక్టర్ ఆర్
వాళ్ళంతా వచ్చేసి
డ్రగ్స్ ద్వారా అదొక ప్రాబ్లం చూపించా. అన్ని మూడు చూపించి తల్లి తండ్రి భార్య పిల్లల్ని కూడా
సార్ వ్యాక్సిన్
హలో
వదిలేసి పాకులాడే ఒకే ఒక మతం హిందూ మతం అని చెప్పినారు.
సనాతన ధర్మం. అది అద్భుతమైన మాట ఉంది కదా సార్, మీరు కూడా చెప్పారు లాస్ట్లో మనం బయటకు వచ్చిన తర్వాత.
దాన్ని
సైన్స్ మీరు అన్నిటికంటే మీ అబ్జర్వేషన్ నాకు బాగా నచ్చింది ఏంటంటే, నేను పొద్దున్న కూడా ఆ వీడియో చూశాను మీరు మాట్లాడింది, రాబోయే కాలంలో యుద్ధాలు ఎలా ఉండబోతాయి అది క్యాప్చరింగ్, చూసి చప్పట్లు కొట్టేయడం కాదు, అంత బాగా ఆలోచించారు. బయోవార్ బయోవార్ ఇది ఎందుకంటే మన దేశాన్ని వంచితే ప్రపంచం అంతా వాళ్ళకు వంచబడుతుంది.
నిజంగా ఉంది.
అందుకోసం ఇది మూలం నాన్న. ప్రపంచంలో అన్ని జీవులు అన్ని ప్రాణులు బాగుండాలని కోరుకుని మన ఒక్కడమే సర్వే జన.
సుఖినో భవంతు.
ఒక మాటలో చెప్పారుగా బాలయ్య, కుటుంబమే ప్రపంచం అనుకునే జాతి మీది, ప్రపంచమే నా కుటుంబం అనుకునే జాతి మాది. మీరెక్కడ మేమెక్కడ
అసలు అది ఏమన్నా కుంభమేళ,
అయ్యో అయిపోయి డైలాగ్ మన సనాతన
కదా.
ఆ కుంభమేళకు పోయినప్పుడు అసలు ఇంత జనాలు వీళ్ళు ఎక్కడున్నారు అంటే అంత అడవుల్లో ఋషులు ఎక్కడెక్కడ గృహల్లో, ఆశ్చర్యం అంటే అసలు ఆ వీడియో క్యాప్చర్ లో రియల్ కాదా అని పెద్ద ఇది పోయింది ఒక మెసేజ్.
ధర్మం. సురేష్ నలభై రెండు కోట్లు నా వచ్చింది కుంభమేళ.
కానీ అంతమంది ఏడున్నారు నిజంగా కూడా ఆ ఉత్తరప్రదేశ్ పుణ్యం అయిపోయింది.
అంతమంది అంతమంది స్నానం చేసిన పొల్యూట్ కాదు సార్, అది నది పొల్యూట్ కాదు సార్.
ఆ చలికి నా మనం అసలు అన్ని వేసుకుంటే కూడా చలి, ఆడ వాళ్ళ గుడ్లే ఉండదు వాళ్ళకి.
భగవంతుడు ఉన్నాడు
నాకు మాత్రం ఒకడు చూసి నన్ను హిందీలో చెప్పాడు, ఏమో అన్నాడు, అదేమో రాజా ఇది అని హిందీలో పోయి నేను కాళ్ళు మొక్కితే అసలు పట్టించుకోవాలి, పోతానే ఉంటాడు.
వైరా
ఆగారు స్వామి. మేము పోయి మామూలుగా అదేమో చెప్పినారు కదా అని దండం పెట్టినాం. అదేమో హిందీ, అది అదే హిందీ కూడా కాదు, అది ఒక ఉత్తరపాట్ భాష ఏదో అన్నాడు.
మరాఠీ
చేస్తానే ఉన్నాడు.
పక్కన మా వాళ్ళని అడిగినాం, ఏమరా అన్నాడు, నీ ముఖంలో రాజకాలం ఉంది అన్నాడు. సరే అని పోయి దండం పెడతా అంటే ఆయన అవన్నీ పట్టించుకుంటలే పోతా ఉంటారు. వాళ్ళకి ఇది పూజలు అవి ఫుడ్ గిడ్డు ఏం దాకా.
ప్రపంచం పట్టదు వారికి, వారికి కావాల్సింది ధర్మం అంతే.
అన్న మీరేమైనా మాట్లాడితే మేము ఒక రెండు నిమిషాలు బయట ఉంటాం, మీరు వచ్చింది గురువు గారు.
ఎవరు?
అన్నా వాళ్ళు వచ్చేసిన
మనం పోతూ ఉంటే నీ వినవు, అదే నీ దగ్గర వచ్చిండేది, ఓపిక ఉండాలి.
అంత అయిపోయా
వాళ్ళిద్దరూ వచ్చారు, మనం ఉన్నాం కాబట్టి
ఆహా, లేదు లేదు, స్వామి గారిని అక్కడ హోటల్ ఉంది.
కాదు
మాట్లాడు.
అంత అయిపోయింది అయిపోయింది
అట్లయితే ఓకే, అట్లయితే
మేము మాట్లాడుతుమే.
సార్ మాలేయండి సార్.
మనం పోకపోతే మీడియా వాళ్ళు తిరిగి వస్తారంట.
పద పోతా ఉంటాం కదా, లేచినాం కదా.
అదే వాళ్ళు వస్తాను రానికే.
నేను ఒక్క మాట చెప్పాలనుకున్నా అందరికీ చెప్పేస్తాను. మూడు మర్చిపోకూడదండి జీవితంలో ఎవరును. తీనా ఏం చేస్తుంది తీరది.
తీరా.
మూడు మర్చిపోకూడదండి. అదేమిటంటే శత్రుశేషం, రుణశేషం, అగ్నిశేషం. కొంచెం కూడా నిర్లక్ష్యంగా ఉంటుందండి వీటి విషయాలు. అది నేను వ్యక్తిగతానికి చెప్తున్నాను, రాష్ట్రం విషయంలో కూడా చెప్తున్నాను. అర్థమైందా? నిన్న రాత్రి కూడా ఉపన్యాసంలో చెప్పా, కాణిపాకం వినాయక స్వామి మనకున్నాడు, తిరుమల వెంకన్న మనకున్నాడు, బోయపాటి గంగమ్మ మనకుంది, ఈ తిరుమల కొండలు మనకున్నాయి, గోదావరి మనది, తుంగభద్ర మనది, పెన్నా మనది, కా కాళహస్తి మనది, శ్రీశైలం మనదే. ఇన్ని మనకుంటే వీటిని నాశనం చేసేటువంటి వాళ్ళు చాలామంది వెయిట్ చేస్తున్నారు.
ఏమస్తాన్
అటువంటి వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు, ఫార్టీ పర్సెంట్ దాకా.
అమ్మవారి దగ్గర వేసేద్దాం లేదా, ఇక్కడ బాగుంది.
సో కాబట్టి ఖచ్చితంగా ఏమాత్రం నిర్లక్ష్యం లేకుండా
నేను చెప్తాను,
ఎగ్గు తిన్నారు అందుకని
సేవ్ ఏపీ, సేవ్ కల్చర్.
అట్లుండలేనా
నేను లా రాత్రి చెప్పాను అన్నకి, సేవ్ ఏపీ ఫ్రమ్ పాపి.
స్వామి, స్వామి, పూజ చేద్దాం స్వామి. చిన్న లక్ష్మీ దేవుడు ఆడేస్తాం, ఆడ బయట ఆడేస్తాం.
అమ్మవారి దగ్గర ఇద్దాం రండి నాన్న. సో అమ్మవారి దగ్గర రండి నాన్న.
బ్యాక్గ్రౌండ్ బాగా
భారత్ మాతాకి.
అవునండి స్వామి కొంచెం
మెల్లిగా
అఖండ విజయ ప్రాప్తిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. భారత్ మాతాకి జై.
బొట్టు పెట్టండి, బొట్టు
శ్రీరామ్. నన్ను ఫీల్ అవుతుంది.
మనం అటువే రాలిపోయినాం.
ఉడికే మళ్ళీ తుడుచుకుంటా పోతుంది టిష్యూ పేపర్ కారణం.
అయ్యో
నువ్వు నేను మాత్రం తుడుచుకోవచ్చు అఖండ మూవీ.
అఖండ విజయ ప్రాప్తిరస్తు, పరిపూర్ణ ఆరోగ్యం జై శ్రీరామ్.
నా నా ఎప్పుడు అన్నా? ఓకే.
దీనివల్ల చాలా మంది నేషనల్ ప్లేయర్స్ అయినారు సార్ చిత్తూరులో.
సో అయితే
మళ్ళా అనంతపురం జిల్లాకు వెళ్ళిపోయినారు, మళ్ళా తెప్పించుకునేస్తుంది ఇక్కడికి.
అవి ఖచ్చితంగా ఆటల విషయంలో మీరు పెద్ద పాత్ర తీసుకున్నారు. ఇప్పుడు దాన్ని ఎంత లెవెల్కి ఎక్స్టెండ్ తీసుకెళ్ళాలో అంత తీసుకెళ్ళాలి. ఎందుకంటే మన వాళ్ళకి ఆటలు అంటే ఏదో జోక్ కూడా ఉందిగా, ఏం ఆడుతున్నావురా అంటే అది రాకూడదు.
స్వామి మీ
పాత్ర ఈ యొక్క తెలుగునాట వైభవపేతంగా ఉండబోతుంది. You are going to do అంతే.
సరే స్వామి.
నాన్న?